Hello everyone, V Srinivasarao, Interlink global ambassador. ఇప్పుడు ఇంటర్లింక్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీగా స్టార్ట్ చేయొచ్చు. ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా మైనింగ్ చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసు. ముందుగా నా ఛానల్ ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అన్ని మీ మొబైల్ కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక లేట్ ఎందుకు, టాపిక్ లోకి వెళ్ళిపోదాం.
ముందుగా ప్లే స్టోర్ యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్లింక్ అని టైప్ చేయండి. ఇలా చేసిన తర్వాత యాప్ కనిపిస్తుంది. యాప్ లోగో చూసుకోండి, కరెక్ట్ ఇదే లోగో. దీని మీద క్లిక్ చేస్తే అప్పుడు ఇక్కడ మీకు ఇన్స్టాల్ అని అడుగుతుంది. ఫస్ట్ టైము నాకు ఆల్రెడీ ఇన్స్టాల్ చేసింది కాబట్టి ఓపెన్ అడిగి ఓపెన్ క్లిక్ చేశాను. ఇక్కడ కింద గెట్ స్లైడ్ షో అనుకుంది, రైట్ సైడ్ స్లైడ్ చేయండి. అది చేసిన తర్వాత లాగిన్ సైన్ అప్ అడుగుతుంది. మీరు ఫస్ట్ టైం కాబట్టి సైన్ అప్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంటర్లింక్ ఐడి అడుగుతుంది, మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. అలాగే కింద క్రియేట్ లాగిన్ మీద క్లిక్ చేయండి, లేదంటే క్రియేట్ వస్తే క్రియేట్ మీద క్లిక్ చేయండి. పాస్కోడ్ 6 నెంబర్లు మీకు తెలిసిన 6 నెంబర్లు ఎంటర్ చేయండి. అలాగే కన్ఫర్మ్ పాస్కోడ్ ఎంటర్ చేయండి. 2 టైమ్స్ ఎంటర్ చేయాలి పాస్కోడ్. తర్వాత మీ మెయిల్ ఐడి సెలెక్ట్ చేయండి. మీ జీమెయిల్ ఏదైతే అది మెయిల్ ఐడి సెలెక్ట్ చేస్తే ఆ మెయిల్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని మీరు అక్కడ ఓటీపీ అడుగుతుంది, ఓటీపీ ఎంటర్ చేయండి. మెయిల్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే యాప్ ఇంటర్ఫేస్ ఏ విధంగా కనిపిస్తుంది. పైన ప్రొఫైల్ పిక్ ఉంది కదండి, ఆ పిక్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఫేస్ అథెంటికేషన్ ఒకటి ఫస్ట్ ఏం చేయాలి, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత టిక్ పెట్టి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. వెరిఫై మీద టిక్ పెట్టి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఫేస్ అనే అథెంటికేషన్ అడుగుతుందండి. ఫేస్ కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టాలండి. అక్కడ బాక్స్ కరెక్ట్గా ఫేస్ ఉన్నట్టు అక్కడ ఏ విధంగా అడుగుతుందో ఆ విధంగా చేయండి. First right side, left side, up down అనేది ఫేస్ అనేది తిప్పాలండి. ఇలా తిప్పినట్లయితే ఫేస్ అథెంటికేషన్ అయిపోతుంది. అయ్యే వరకు ట్రై చేస్తుండండి. ట్రై ఏదైనా ఒక ఫెయిల్ అయితే మళ్ళీ చేయండి, అలాగా ఆటోమేటిక్గా అయిపోద్దండి. ఓకేనండి. ఫెయిల్ అయిపోయిన మళ్ళీ చేయండి. మళ్ళీ చేస్తే గ్రీన్ కలర్ వచ్చినట్టు సక్సెస్ఫుల్ అయిపోయినట్టు. అలాగే అయిన తర్వాత ఇలా గ్రీన్ కలర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ పక్కన రిఫరల్ ఉంది కదా, ఆ రిఫరల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన పైన హోమ్ అని హ్యాష్ అని ఉందండి. హోమ్ అని హ్యాష్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ బాక్స్లో మీకు కింద బాక్స్లో రెఫరల్ ఐడి అడుగుతుంది. ఆ రెఫరల్ ఐడి మీద ఇప్పుడు మీకు డిస్ప్లే కనిపిస్తున్న రెఫరల్ ఐడిని ఎంటర్ చేయండి. ఇది నా రెఫరల్ ఐడి. ఎంటర్ చేసిన తర్వాత పక్కన సబ్మిట్ ఉంటుంది, సబ్మిట్ మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత మనకి ఇది సక్సెస్ఫుల్ అవుతుందండి. అయిన తర్వాత నెక్స్ట్ మైన్ your ITLG మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసినట్టు మీకు 1000 టోకెన్స్ వస్తాయి. ఓకే అండి, క్లిక్ చేసిన తర్వాత ఒకసారి బ్యాక్ వెళ్ళిపోదాం. బ్యాక్ వెళ్ళిన తర్వాత చూడండి, మీకు 1000 ITLs coins అనేది మీకు యాడ్ అయ్యేవి. అలాగే కింద మైన్ ITLG ఉంది కండి. మైన్ ITL మీద క్లిక్ చేసినట్లయితే 30 ITLG tokens అనేవి మనకి వచ్చాయి. దాని మీద మైన్ ITL మీద క్లిక్ చేసిన తర్వాత అవి మన వ్యాలెట్లోకి వెళ్తాయండి, యాప్లోకి వెళ్తాయి. ఇది చూడండి, 1030 టోకెన్స్ వచ్చాయి. ఓకే అండి, ప్రతి 6 టైంకి ప్రతిరోజు 6 టైమ్స్ మైనింగ్ చేయాలండి. ఇలా చేసుకుంటూ వెళ్తే వస్తాయి. అలాగే ఇది హాల్వింగ్ జరగకముందు, హాల్వింగ్ తర్వాత ప్రతి మైనింగ్కి 6 30 వచ్చింది, ఇప్పుడేమో 15 వస్తున్నాయి. ఎందుకంటే హాల్వింగ్ ఎందుకు జరిగిందంటే ఇలా కొత్త యూజర్స్ కోసం, మీకోసం అనేది హాల్వింగ్ జరిగింది. ఎందుకంటే ప్రతి కాయిన్స్ మేము అది ముందు వచ్చిన వాళ్ళు సంపాదిస్తే వెనక్కి వచ్చిన వాళ్ళకి ఉండవు కదండి, అందుకోసం హాల్వింగ్ అనేది తగ్గించారు, ఏమనుకోవద్దండి. ఓకే, ఈ విధంగా మీరు యాప్ ఇన్స్టాల్ చేసి ఈ విధంగా మీరు సైన్ అప్ అవ్వండి. ఓకే అండి, thanks అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ తోటి ఫ్రెండ్స్కి షేర్ చేసి వాళ్ళకి కూడా జాయిన్ అవ్వమని చెప్పండి. ఓకేనండి, thank you అండి. మీరు నా ఛానల్ని మొట్టమొదటి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనండి, thank you.